మస్తాన్ సాయి ఉదంతంలో తప్పెవరిది? ప్రేమ పేరుతో నమ్మి మోసపోయిన అమ్మాయిలదా? వ్యసనాలకు బానిసై విచక్షణ కోల్పోయిన మగవల్దా? డబ్బు కోసం మాయలో పడి వివస్త్రగా తన ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకున్న కలియుగ మహిళలదా? 2025లో కూడా ఇలాంటి మస్తాన్ సాయిలు ఎందరో. ఎంత చదువుకున్నా, ఎన్ని తెలివితేటలున్నా ఆడపిల్లలు ఎందుకు ఇలా ప్రతిసారి సమాజం ముందు నగ్నంగా నిలబడుతున్నారు? తప్పెవరిది? లోపం ఎక్కడ? Hi, hello, good morning all. ఇప్పుడు ఎవరి నోట విన్నా కూడా మస్తాన్ సాయి. ఎవరి మస్తాన్ సాయి? ఇతను ఎందుకు ఇలా ఇంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు అన్న వివరాల్లోకి వెళ్తే, ఇతను సైకోనా? సైకో అయితే వందల మంది ఆడపిల్లల్ని ఎలా ట్రాప్ చేశాడు? వీరిలో ఏ ఒక్క అమ్మాయికి కూడా తను మోసపోతున్నానేమో అనే ఆలోచన ఎందుకు కలగలేదు? ప్రేమ, డబ్బు, సెక్స్ కారణం ఏదైనా సరే అతని వలపు వల్ల అమ్మాయి చిక్కింది. అమ్మాయిలు అంతలా విచక్షణ కోల్పోతున్నారా? మంచేదో చెడేదో ఆలోచించలేకపోతున్నారా? ప్రతి క్షణం ప్రేమ పేరుతో మోసపోతున్న ఆడపిల్లల గురించి వార్తలు వింటూ ఉన్నా కూడా ఇంకా ఇంకా ఎలా మోసపోతున్నారు? ప్రేమ, సెక్స్ రెండూ ఒకటేనా? ప్రేమంటే ముక్కు మొహం తెలియని ఒక మగాడి ముందు వివస్త్రగా నిలబడటమా? న్యూడ్ వీడియోలు తీసి అతను బెదిరించే అవకాశం ఉంది అని గ్రహించలేనంత మత్తులో మహిళలు ఎందుకున్నారు? అది ప్రేమ, వ్యామోహమా, మరి ఇంకొకట? అమ్మాయిల్ని ప్రేమ పేరుతో ట్రాప్ చేస్తూ వారితో సెక్స్ వీడియోలు తీసి వాటిని హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకుని అమ్మాయిల్ని బెదిరించడం, వాటిని పోర్న్ సైట్స్కి అమ్ముకోవడం లాంటి వ్యవహారాలు ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఇలాంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా ఇలాంటి ఎన్ని ఉదంతాలు జరుగుతున్నా, కళ్ళ ముందు చూస్తున్నా కూడా అమ్మాయిలు విచక్షణ కోల్పోయి ప్రేమ, డబ్బు, డ్రగ్స్ కారణాలతో మళ్ళీ మళ్ళీ ఈ మురికి కూపంలోకి తమంతట తామే దిగుతున్నారు. వీరిని ఎవరు రక్షించాలి? ఎవరి బాధ్యత ఇది? కుటుంబాలదా, తల్లిదండ్రులదా, సమాజానిదా? ఎవరు బాధ్యత తీసుకోవాలి? పిల్లలు తప్పుదారిని నడుస్తుంటే వారిని కనిపెట్టి నయానో భయానో దారిని పెట్టాల్సిన బాధ్యత పెద్దలదే కదా. ఇక్కడ ఈ వ్యవహారంలో పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే కాదు, పెళ్ళై భర్త, సంసారం, కుటుంబం ఉన్న ఆడవాళ్లు కూడా విలువలు, విచక్షణ మరచి క్షణిక సుఖం కోసం వెంపర్లాడుతూ తమ అస్తిత్వాన్ని అపహాస్యం చేసుకుంటున్నారు. స్త్రీలు స్వేచ్ఛ పేరుతో విచక్షణ మరిచి చేసే ఇలాంటి పనుల వల్ల సమాజంలో వారి స్థానం ఎక్కడ ఉంటుంది? ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? సమాజంలో ఆ కుటుంబాల సామాజిక స్థాయి ఎలా ఉంటుంది? మీ ఆలోచన శక్తి ఎట్టిపోతుంది? మగవాడు బాధ్యత పట్టకుండా తిరుగుతున్నా కూడా ఎంతో సమర్థవంతంగా పిల్లల్ని పెంచి కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో సమర్థవంతంగా నడిపిస్తున్న మహిళలు ఎంతోమంది. మరో పక్క మాత్రం ప్రేమ, సెక్స్ అంటూ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఇటు కన్నవారిని అటు సమాజానికి ఎలాంటి ఉపయోగం లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తున్న ఇలాంటి అతివలు మరికొందరు.